నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీ తలక క్వశ్చన్స్కి లైవ్ రికార్డ్ ఆన్సర్ చెప్తాం. ఎలాగ వస్తుందని చూద్దాం. మిషన్ చెప్పండి.
కర్ణాటక బ్యాంక్ ఏమో మంచి బ్యాంక్ అని ఆ సిచ్యువేషన్లోని నూట అరవై రూపాయలకి కన్సిడర్ చేసాం. ఇప్పుడు టూ హండ్రెడ్ ఉంది, దానికి కూడా మేము కన్సిడర్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా బుక్ వాల్యూ తక్కువగానే ఉంది సార్. ఇలాంటి ఉన్న సిచ్యువేషన్లోని మీరైనా నాకు ముందున్న లివింగ్ ఎగ్జాంపుల్ ముప్పై రూపాయలకి ముప్పై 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 ఐదు రూపాయలకి తీసుకొని చాలా సంవత్సరాలు పెట్టి ఉంచినారు. నేను కూడా అలాగే ఉంచారని ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఇవి నూట నూట అరవై రూపాయలు వెళ్ళినప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లోని లంప ఒక అమౌంట్ దాంట్లో ఇవ్వచ్చా?
ఎంత అమౌంట్ ఉందంటే బాండ్లో పెట్టి ఆ వంద ఇంట్రెస్ట్ ఏమో కర్ణాటక బ్యాంక్లో ఇవ్వండి.
అప్పుడు కూడా ఆ రిస్క్ తీసుకోకూడదా? ఐదు లక్షలు ఉంది, మిగతా మూడు సంవత్సరాలు నాకు అవసరం లేదు. వడ్డీకి పోవాలా, గోల్డ్ బీస్ పెట్టాలి? ఇప్పుడు ఇప్పుడు దాంట్లో ఏది బెటర్ ఆప్షన్?
బాండ్లో చేసి వంద ఇంట్రెస్ట్ నుంచి దీంట్లో గోల్డ్ బీస్ తీసుకోండి. బాండ్లో చేసి మన ఇంట్రెస్ట్ నుంచి ఐటీసీ తీసుకోవచ్చు.
ఓకే సార్, బేరిష్ మార్కెట్లో ఉన్నామా, బుల్లిష్ మార్కెట్కి వచ్చేసామా, మన అందరూ ఎక్కడ దగ్గర ఆగి ఉన్నామా, ఏ సిచ్యువేషన్ ఉన్నాం సార్ మనం ఇప్పుడు? ఒక రోజు మార్కెట్ పడుతుంది, ఒక రోజు తప్పమని పెరుగుతుంది, అర్థం అవ్వలేదు సార్.
ఎర్నింగ్స్ భయంకరంగా ఎదిగిందంటే బేర్ మార్కెట్ అయిపోయిందని అర్థం. మార్కెట్ అలా ఎప్పుడుమే రియా రియాలిటీ నుంచి డిటాచ్ అవ్వలేదు. ఎర్నింగ్స్ బాగోలేదు, ఎర్నింగ్స్ చాలా బాగుంది అని అనుకుంటా అంటే మన బుల్ మార్కెట్ వచ్చిందని చెప్పచ్చు. వీకన్నా మనం డిటాచ్ అవ్వడం రియాలిటీ నుంచి. క్వార్టర్స్ వరకు ఎర్నింగ్స్ బాగోలేదు, ఎర్నింగ్స్ బాగుందంటే బుల్ మార్కెట్ వచ్చింది అనుకోవచ్చు.
ఇప్పుడు ఎర్నింగ్స్ బాగోలేదని చెప్పి మాకు ముఖ్యంగా చూడవలసిన విషయం ఇది.
ఎంత ఎర్నింగ్స్ ఎంత ఎర్నింగ్స్ ఏమో ఫిఫ్టీన్ పర్సెంట్ మీద వెళ్తుందా?
ఓకే సార్, పీజీ ఇన్వెంట్ గురించి ఒక క్వశ్చన్ అడిగారు సార్. ఏంటంటే ప్రైస్ ఎప్రిషియేట్ అవుతుంది, ప్రైస్ డిప్రిషియేట్ అవుతుందని మేము దాన్ని డివిడెండ్ తీసుకుంటున్నాం, సంతోషంగా తీసుకుంటున్నాం. అలాగే డివిడెండ్ కాదా మనం కన్సిడర్ చేయవచ్చా?
ఇది ఒక డిఫికల్ట్ క్వశ్చన్ టు ఆన్సర్. ఇది ఎయిటీ రూపీస్ ఉన్నప్పుడు నేను చూశాను. ఇది నాలుగు సంవత్సరాల్లో ఆల్రెడీ ముప్పై ఐదు రూపాయలు తీసుకుని ఉండొచ్చు. నలభై రూపాయల కన్నా కింద తగ్గిపోయిందంటే అప్పుడు మనం బాధపడవచ్చు. మీ దగ్గర ఒక ల్యాక్ కన్నా ఎక్కువ డబ్బులు ఉందంటే బాండ్లు వేసి డబ్బులు తీసుకోండి.
బాండ్లు తీసుకొని డబ్బులు తీసుకొని అని చెప్తున్నారు. అది ఎలా చెప్పాలి, ఏం చేయాలని నాకు తెలియదు.
ఇప్పుడు వినోద్ చర్చ చేయండి. వినోద్ తరపించాలి ఆమె లింక్ పేజ్ ఏమో మీకు ఇస్తాం.
అందులో మీకు వచ్చి ఉంటుంది, కింద లింక్ ఉంటుంది. మీకు అవసరమైన బాండ్స్ అన్ని మీ దాంట్లో వేయచ్చు. టాటా కెమికల్స్ ఇంకా అండర్ వాల్యూ ఉందా, అది ఎక్కువ ఉందా? ఒకసారి చెప్పినా నేను ఎక్కువ ఉందని చెప్పారు. జాస్తి అని టెక్నికల్ చూసామంటే దాని తలకి ఎర్నింగ్స్ తగ్గిపోయాయి.
ఎర్నింగ్స్ తగ్గాయి ఎందుకంటే సోడియం బైకార్బోనేట్ తలక ప్రైస్ కూడా తగ్గింది, సోడా యాష్ తలక ప్రైస్ కూడా తగ్గింది. నార్మల్ సిచ్యువేషన్ ఇది అండర్ వాల్యూడ్ ఇల్లు అని చెప్పొచ్చు. సోడా రికవరీ ఏంటంటే కంపెనీ చాలా ఎక్స్ట్రీమ్లీ వెల్ ఉంటుంది. దాంట్లో చాలా అసెట్స్ కూడా ఉన్నాయి. అది వెయ్యి రూపాయల కింద అంటే కన్సిడర్ చేయొచ్చు.
వార్ ఎస్కలేషన్ అని ఒక విషయం వచ్చిన తర్వాత ఏమో డిఫెన్స్ సెక్టర్ స్టాక్స్ చకటకటకని మీద వెళ్ళిపోయి సార్. చాలా విషయం మనం వదిలేసామని భయం ఉంది సార్.
మీ దగ్గర L and T, Godrej, Tata power, Tata Motors ఉన్నది, మీరు ఆల్రెడీ డిఫెన్స్లో ఉన్నారని అర్థం. టాటా మోటార్స్ కూడా స- కొన్ని డిఫెన్స్ సప్లై చేస్తున్నారు. టాటా పవర్ కూడా సప్లై చేస్తున్నారు. గోద్రేజ్ ఇండస్ట్రీ కూడా సప్లై చేస్తున్నారు.
ఆర్మీకి మహీంద్రా ఉన్న ట్రక్స్ అన్ని సప్లై చేస్తుంది సార్.
అవును, ట్రక్లు కూడా చేస్తున్నది. ఆర్మ్ వెహికల్ కూడా చేస్తున్నది. టాటా స- పవర్స్ ఏమో మిసైల్ సిస్టమ్కి ఏదో పవర్ సంథింగ్ డెవలప్ చేస్తున్నది. గోద్రేజ్ ఇంజనీరింగ్ ఏదో ఇస్తున్నారు. ఎల్ఎన్టీ కూడా డిఫెన్స్లో ఉంది. ఈ మీరు ఓ కంపెనీ ఓన్ చేశారంటే డిఫెన్స్ సెక్టర్ ఓన్ చేసినట్టుగా.
ఎడ్యుకేషన్ సెక్టర్ ఎలా చూస్తున్నారు? ఎడ్యుకేషన్ సెక్టర్ ఎప్పుడు ఆపర్చునిటీ సెక్టర్ కదా సార్.
పాపులేషన్ తగ్గింది. పా- సౌత్లో పాపులేషన్ తగ్గింది కాబట్టి ఎడ్యుకేషన్ సెక్టర్ ఖాళీ అయిపోతుంది. నా తనకి ఏరియాలో మూడు ప్రైవేట్ స్కూల్స్ ఏమో మూసేశారు, తాళాలేసి. ఆ- అన్నీ ఏమో ఒక one building old, twenty five years thirty years నా నా నడుస్తున్న స్కూల్ అవి. మనుషులు లేరని చెప్పి క్లోజ్ చేసేసారు. ఎక్సెప్షన్స్ కొన్ని స్కూల్స్ మాత్రం. ఆ number of schools in Tamil Nadu కూడా తగ్గుతుంది. దీనివల్ల ఎడ్యుకేషన్ సెక్టర్ బాగుంటుంది అని మనం చెప్పలేము. బైజు ఇప్పుడు అందరూ అలాగే చేస్తున్నారు. బైజు తరం చేసినట్టుగా అందరూ అలాగే ఆన్లైన్ చేస్తున్నారు. Except not for profit college మాత్రం ఉంటాయి.
స్కూల్ కాలేజెస్ భయపడడానికి చాలా అర్థం ఉందా సార్? ఆన్లైన్ మాటలు మా మా వెళ్తున్నారని బైజూస్ అవును వారు వాళ్ళే దివాలా వస్తున్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎడ్యుకేషన్ సెక్టర్ ఇన్వెస్ట్మెంట్కి నమ్మకం లేనట్టు అయిపోతుందా?
అలాగేట్లేదు. మనం ఇన్వెస్ట్ చేయడానికి ఒక మంచి కంపెనీ లేదు అంతే. ఇప్పుడు ఖాన్ అకాడమీలో మీరు వేయడం అవ్వదు. ఖాన్ అకాడమీ లాంటి కంపెనీ ఉందంటే మనం డెఫినెట్లీ వేయచ్చు.
సార్, బీవైడి అని ఒక చైనీస్ కంపెనీ స్టేట్ కంట్రోల్లో వాళ్ళు ఉన్నారు. చాలా అది ఒక కష్టమైన సిచ్యువేషన్, ఒక కష్టమైన సిచ్యువేషన్ ఉన్న బీవైడి కంపెనీ మీరు కన్సిడర్ చేయడానికి కారణం ఏంటి?
అదవుతున్నది డామినెన్స్ ఫోర్స్. వారు మార్కెట్లో డామినెంట్ ఉన్నారు, టెక్నాలజీలో కూడా డామినెంట్గా ఉన్నారు. టెక్నాలజీ ఇన్ఫ్యూజ్ పనాన వెళ్ళిపోవచ్చు. So I have small portion ఉంచినారు.
ఓకే, అది టెక్నాలజీ సార్. దీంట్లో చైనాలో ఉన్న అథారిటేటివ్ అదంతా రూల్ మీరు కన్సిడర్ చేయరా? అదంతా లెక్కల్లో వేయరా?
డెఫినెట్లీ వేస్తాం. ఇప్పటికేమో అది కాంపిటీషన్ విధాలకి అది అన్ని ఊర్లో ఫ్యాక్టరీ ఉంచారు. So China government it self ఆ గవర్నమెంట్ని టచ్ చేయలేరు. దాంట్లో ఇంకా చైనీస్ గవర్నమెంట్ చాలా క్లోజ్గా ఉన్నారు. ఎంటైర్ ఉలగంకి, ఎంటైర్ ప్రపంచానికి అతనే బ్యాటరీ సప్లై చేస్తున్నారు. టెస్లా కూడా అదే బ్యాటరీ సప్లై చేస్తున్నారు.
ఓకే సార్, ఒక మూడు యూఎస్ స్టాక్ గురించి మీ ఒపీనియన్ అడుగుతున్నారు. ఫుల్ స్ట్రింగ్ ఒకటి.
నాకు అది అసలు తెలియ తెలియదు.
ఓకే సార్, ఒకటి నెక్స్ట్ అవుతుంది నెట్ఫ్లిక్స్.
నెట్ఫ్లిక్స్ ఆల్రెడీ నేను ఓవర్ ప్రైస్ అని చెప్పడం నాకు జ్ఞాపకం ఉంది, తర్వాత నాకు తెలియదు. నేను ఆ కంపెనీ చూడలేదు, ఆ కంపెనీకి ట్రాక్ కూడా చేయడం లేదు.
ఓకే సార్, పీవీఆర్ ఐనాక్స్ ఏమో ప్రీ కోవిడ్ లెవెల్కి ఇప్పుడు వచ్చాయి ఎలాగని న్యూస్ వచ్చింది బాగా.
అది అవాయిడ్ చేయండి. సినిమా థియేటర్కి ఎవరు వెళ్ళడం లేదు ఇప్పుడు.
అది కాన్ఫరెన్స్ అంతా నల్లు.
కాన్ఫరెన్స్ ఎక్కడైనా పెట్టవచ్చు సార్, హోటల్లో కూడా పెట్టవచ్చు.
Okay sir.
సినిమా థియేటర్ అనేది డౌన్లోడ్ అవుతుంది
అని అంటే పీవీఆర్ డౌన్ డౌన్గ్రేడ్ అవుతుంది. అది దాంట్లో ఎల్లప్పుడూ ఉండడం బెటర్.
చాలా మంది ఏమో నీకు శ్రీరామ్ ఫైనాన్స్ గురించి మీ ఒపీనియన్ అడుగుతున్నారు.
ఓనర్షిప్ క్లియర్ లేదు. ఓనర్కి ఎయిటీ సిక్స్ వయసు అయిపోయింది. పోస్ట్ దీంట్లో సక్సెస్ అన్ని ఎవరు ఓనర్ అని చెప్తే చూడొచ్చు.
మిగతా ఏ ప్రాబ్లం లేదా మీరు చూడలేదు సార్ ఇప్పటి వరకు?
మిగతా ప్రాబ్లం నాకు ఏ ప్రాబ్లం ఉన్నట్టు నాకు తెలియలేదు ఇంతవరకు. ఓనర్షిప్ లేదంటే కంపెనీ తన డైరెక్షన్ మనకు తెలియదు.
నెక్స్ట్ అవుతుంది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, మీ తలక విచారణ ఏంటి సార్?
అది one of the mini sick bank, public sector bank, sick bank. అది one of the mini sick bank. Andhra bank కూడా తలలో కట్టి పెట్టారు. ఆంధ్ర బ్యాంక్ కూడా ఒక చాలా సిక్ బ్యాంక్. ఒక మంచి వెజిటేబుల్ ఒక కులిపోయిన వెజిటేబుల్ వేస్తే అవుతుంది? మంచి వెజిటేబుల్ చాలా దెబ్బతవుతుంది కదా. ఆల్రెడీ కులిపోయిన వెజిటేబుల్ దానికి ఇంపాక్ట్ అవుతుంది.
Facebook ratio below one ఉంది సార్.
అది గవర్నమెంట్ బ్యాంక్ సార్, మీరు కావాలంటే కొనుక్కోండి. అలాగే యూనియన్ బ్యాంక్.
నెక్స్ట్ అవుతున్నది కెనరా బ్యాంక్, లాంగ్ టర్మ్కి హోల్డ్ చేయొచ్చా?
అదే మీకు చెప్తున్నాను కదా మీకు. యూనియన్ బ్యాంక్ బుక్ కొనేసింది. కెనరా బ్యాంక్ కూడా నెక్స్ట్ టైం బుక్ కొంటుంది, వదిలేయండి.
సిండికేట్ బ్యాంక్ అలాగే బుక్ పొన్నట్టు ఉంది. ఆర్బిఎల్ బ్యాంక్ Okay sir.
అది ఒక sick bank.
Sir cement group గురించి మీ ఒపీనియన్ అయితే?
నాకు తెలీదా. Next
Fortis health care health care గురించి మీ తలకు ఒపీనియన్ ఏంటి?
ఎక్స్పెండిచర్ పెరుగుతుంది అప్పులో తప్ప మిగతా ఏవి ఏమో సక్సెస్ఫుల్గా ప్రాఫిటబుల్ లేదు. దాంట్లో ఇంకెప్పుడు ఏంటంటే ప్రైవేట్ ఈక్విటీ దాంట్లోనే వెళ్ళిపోయాం. దాంట్లో ఇవన్నీ ఎక్స్ట్రానిక్ పాయింట్ వాల్యుయేషన్లో ఉన్నాయి. Because private equity financing people to buy. మద్రాస్లో ఉన్నది ఫార్మర్స్ హెల్త్ ఏమో ఇంకోళ్ళు కొనేశారు, ఇంకో పెద్ద జైన్ ఒకరు కొన్నారు. ఇది ఓన్లీ పీఈ ఫండ్స్ ఏమైనా డిసైడ్ చేస్తున్నాయి who will not succeed అంది. వాల్యుయేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది, దీంట్లో ఎంటర్ అవ్వడం కష్టం.
కే ఫినోలెక్స్
నేను ఇప్పుడు దాని వాల్యుయేషన్ చూడాలి. దీంట్లో రెండు కస్టమర్లు రెండు కంపెనీ కొట్టుకుంటున్నారు. ఏ కస్టమర్ జైన్ గెలుస్తారని చూసి ఆవిడ కంట్రోల్ తెలుస్తుంది, అప్పుడే కొనగలం. అన్న తమ్ముడు ఇద్దరు గడిగడికి దెబ్బలాడుతున్నారు కోర్టులోనే.
ఈక్విటాస్ బ్యాంక్
దాంట్లో ప్రమోటరే వెళ్ళిపోయారు, పారిపోయారు. దాని గురించి ఏంటి మాట్లాడతాం.
ఓకే, ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్లో దీని గురించి అని మాట్లాడాం. దాని మీ- అయిపోయిన తర్వాత ఒకే ఒక క్వశ్చన్, ఒకలేమో పర్సనల్ ఫైనాన్స్ గురించి బేసిక్లీ ఒక ఫైనాన్స్ క్వశ్చన్ అడిగారు. ఎన్ఐఎస్ఎం సర్టిఫికేట్ కంప్లీట్ చేసి నేను ఒక IT కంపెనీలో వర్క్ చేస్తున్నాను, ఎన్ఐఎస్ఎం సర్టిఫికేట్ కంప్లీట్ చేసి సైడ్ ఎస్ఎల్ చేయొచ్చా?
ఎన్ఐఎస్ఎం సర్టిఫికేట్ లేకుండా మీరు స్టాక్ మార్కెట్లో అసలు చేయవచ్చు. బ్రోకింగ్ సైడ్లో ఇన్కమ్ రావాలంటే రాదు. మీ- మీరేమో ఇన్వెస్ట్ చేస్తాను స్టాక్ మార్కెట్లో, సైడ్ అసలు చేసుకో. స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్టింగ్ మాత్రం చేయొచ్చు సార్. మీరు ఇంకో పర్సన్ తనకు మనీ మేనేజ్ చేయాలంటున్నారంటే మీ మీరేమో ఒక ఫుల్ టైమ్గా ఉండాలి, not part time.
Okay sir, మీరే ఈ క్వశ్చన్స్ ఎంతే క్వశ్చన్స్ అవుతున్నది సాటర్డే సండే క్వశ్చన్స్. దీంట్లో ముఖ్యమైన క్వశ్చన్స్ ప్రజలు అడుగుతున్న క్వశ్చన్ ఇదే. Thank you sir, me time అంతా ఇచ్చినందుకు, ఆ, ప్రజలు తల క్వశ్చన్స్ కన్నా ఆన్సర్ చేసినందుకు. ఇది కూడా మస్కెట్ నుంచి బదులు చెప్పారు.
Thank you, నమస్కారం.